కువైట్ ఇంట్లో గురువారం శుక్రవారం రాత్రులు ఏంజరుగుతుందో తెలుసా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో గురువారం శుక్రవారం వస్తే మళ్ళీ రంజాన్ పండుగ వచ్చిందా అన్నట్టుంటది. ఎందుకంటే మాపు తెల్లవాదులైనా పనులు చేయించుకుంటారు.
ఈ
కువైట్ ఇళ్ళల్లో ఆడపిల్లలు పెళ్లిళ్ళ అత్తగారింట్లో ఉన్నప్పుడు బేస్తవారం అయిందంటే అమ్మగారింట్లోకి వచ్చారనమాట. అంతా పిల్లస అయిందేం పని మనుషులు అందరినీ వేసుకుని వచ్చారు. రెండు రోజుల వరకు అమ్మగారింట్లోనే ఉంటారనమాట. మన ఇండియాలో మనం ఎలాగో వాళ్ళు అంతేను. ఇదేమో చికెన్ సూప్ అనమాట. జూలీ అయితే చేసింది. ఇందులో క్యారెట్, క్యాబేజ్, అలాగే బీనీస్ ఇవన్నీ చేసింది అనమాట. ఇందులో అల్లం ముక్కలు అయితే అలాగే కట్ చేసేసింది, చిన్న చిన్న ముక్కలు. అవి సూప్లో బాగా ఉడికి తింటా ఉంటే భలే ఉండదన్నమాట. చాలా బాగుంది. ఒకసారి ఏ కర్రీలో అయినా ఒకసారి అల్లం ముక్కలు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక గురు శుక్రవారాల్లో పని అయిపోయి నైట్ పైకి రావాలంటే రెండు పైన అవుతుంది. అంత టైం ఎందుకు అవుతుంది అంటే వాళ్ళు పార్టీలు ఫంక్షన్లు అని ఊరంతా తిరిగొచ్చారు అనమాట. స్కూల్ సెలవులు వాళ్ళకు డ్యూటీలు కూడా ఉండవు కాబట్టి కొంచెం లేట్గా లేసినా ఏం కాదు. ఈ గురు శుక్రవారాలు కాకుండా మామూలు రోజుల్లో అయితే అంత టైం అయితే అవ్వదు. పదకొండు పన్నెండు లాస్ట్ టైం, మళ్ళీ మార్నింగ్ లేయాలి. ఐదు ఆరు ఎనిమిది లాస్ట్ టైం అనమాట. ఇది పొల్లి వీడియో అయితే చేశాను. ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.